ఎవరు?
మా సర్పంచ్ ఏం పాపం చేసిండు?
ఏమైతుంది మరి సర్పంచ్కి ఇప్పుడు?
ఎల్లగొడతారట. ఊరోళ్ళు ఎవరు కలుగుతారో ఎవరు పోతారో, పిల్లలు వేసుకుని నిటాగం అయిపోతారు.
ఇల్లు లేక అంత ఇల్లు గులగొట్టుకొని ఇద్దరు అన్నదమ్ములు అయిన పంచుకుండ్రి. ఆయన ఏమో లేకునే, ఈయనదేమో ఆన్నే ఉండే.
ఎవరు
ఇక ఏం చేస్తారు? ఊరికాడ కిరాయి ఉంటే ఉన్నాను చచ్చిపోయి. పిల్లలు ముగ్గురు పిల్లలు అయిన ఎట్లాగని చేస్తారు సారు చెప్పు. ఏమన్నా చెడవాకం చెప్తే వాళ్ళకి చెడవాకం, ఆయన ఇంత దండగైంది, దోషమైంది, ఇంత భూమి పంచుకొని జాగ పంచుకొని ఎవరు ఏం తింటాడు? 4 రోజులు కట్టం వచ్చింది, దసరా వెళ్ళేదాకా ఉంటాడు. ఆయన జాల ఆయన ఉంటాడు. ఆయన దేవుడు లేడా, దయ్యం లేడా, పిల్లలు ఉన్నారు. ఎప్పటికి బల్లి ఉంటావా మనం?
సర్కారు అది.
సర్కారు బల్లె ఎప్పటికి ఉంటావా మనం?
మరి
ఎందుకు ఇట్లా చేయాలి ఆయనను?
మరి బడి నడిచే బడి అది,
అది నడిచేదై అట్లయినా పిల్లల బడి చెప్పిస్తే ఎన్నడన్నా ఎక్కడన్నా ఉంచుదాం.
నడుస్తుంది. రోజు 20 మంది బడి చెప్తుంటారు.
కానీ పిల్లలేరి,
అందరికి రాదు ఆ పరిస్థితి, అందరికి వస్తుంది. అయ్యా
పిల్లలు లేరు,
పిల్లలు లేరు,
ఎప్పటికి ఇల్లు ఉండయి మనకు, అన్ని ఉండయి.
బడి లేదు, బడి బంద్ చేసిర్రు, బడి బంద్ చేసిర్రు వీళ్ళు.
బడి బంద్ చేసిర్రు.
వీళ్ళకి బడి, వీళ్ళకి ఏం లేదని వీళ్ళు వచ్చి ఆడు ఉంటా అంటే వీళ్ళని కూడా
వీళ్ళని కూడా ఉండద్దని చేస్తారు ఎవరో. ఇక
ఎందుకమ్మా మరి అంత ప్రజాప్రభుత్వం అని చెప్తాడుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటేనే.
ఎందుకు చేస్తాడ మరి? ఆ రేవంత్ రెడ్డి వచ్చి ఇట్లా చేస్తాడు
మరి ప్రజలు ఎవరో ప్రజలన్నా గీళ్ళు గీళ్ళు అని ఆయన అయినా చెప్పని, మరి వాళ్ళు మేము చూసుకుంటాం.
చెప్పాలి. మరి అదేనా వాళ్ళు మేము చూసుకుంటాం.
ఇక ఇంత భూమి అమ్ముకున్న మంచి ఇంత ఈ ఊరు కాకపోతే ఇంకో రాజ్యం వెళ్ళిపోతాడు, అడక తింటాడు. ఏం పోతుంది మరి? ఎట్లున్నది ఈ పరిస్థితి? ముగ్గురు పిల్లలు వేసుకొని వచ్చిండు, ఆడ సాకల్ని ముసలి చచ్చిపో పట్టుకొచ్చిండు.
అరే ఎప్పుడు అలా మొన్న ఆమె కూడా చెప్పిన, మేడానికి కూడా చెప్పిన, మేడము వద్దు, నలుగురు పిల్లలు ఉన్నారు, ఆయన నిలగొట్టద్దు, ఆయన ఇవ్వలే ఇండ్లు లేవా, ఇవ్వలే అవి లేవా అని అడిగింది.
ఆయన ఎందుకు వస్తాడికి? ఇంకా 4 ఏళ్ళైనా ఆ ఊరు విన్నే ఉండు.
అంటే ఎవరే లేవు మాకు, ఎవరిది వాళ్ళకే ఉన్నది, రూములు లేవు, ఎవరి దాని లేదు ఉంచుదాం అంటే మేడం అలా మరి పిల్లలే చెప్తలేరంటే అట్లా రోజు ఉంటదమ్మా, అట్లా
సర్పంచ్ స్థానం చేసిండు, అందరు చేసిండు, అందరికి మేలు చేసిండు, పంచాయతీ చేసిండు, విడుపు కాగితాలు చేసిండు, ఊళ్ళో కొంట వేయండు. కానీ ఆయనకి కట్టం అవుతుందని ఎవరం అనుకోవద్దు.
ఒక్కరొక్కరు మా
రోజు ఉంటది, నా పిల్లలు చదవకున్నా కానీ అలా ఉండద్దు అంటది మేడం.
మేడం ఏం చేస్తుంది ఇక?
మేడం తీయి తీయి
మేడం మనం చెప్తే మేడం వస్తుంది, మనం చెప్తే మేడం వస్తుంది.
చూసినావు కదా రేవంత్ రెడ్డి, నువ్వు విద్యాశాఖ మంత్రివి, నీ పాలనలో ఎట్లున్నదంటే నడుస్తున్న బడిని బంద్ చేపించినావు. అది ఒకటే అర్ర కూడా ఉన్నది ఒకటే. అదేదో నీడ గురించి అని తలదాసుకుందామని చెప్పని ఇల్లు కూలిపోయిన సర్పంచ్, నీ అప్పున్న సర్పంచ్, పచ్చని సంసారాలు పచ్చని పల్లెలల్లా సంసారాలల్లా చిచ్చు పెడుతున్నావు నువ్వు. వాళ్ళు చెప్తున్నారు భార్యాభర్తల మధ్యలో కూడా పంచాయతీలు అవుతున్నాయి, లేనితోటి ఎగబెట్టి నాకు ఇక్కడ సర్పంచ్ గిరి పెట్టి ఇక్కడ ఊసబెట్టి ఏదో పని చేసుకుంటా మాది మేము రోజు లొల్లులట.
ఓ రోజు లొల్లులే వాళ్ళిద్దరు.
అందుకే అంటున్నా, ఉట్టిగా చెప్తలేను నేను. వాళ్ళ సంసారాల్లో కూడా చిచ్చు పెడుతున్నావు నువ్వు. కనుక నువ్వు ఏదైతే ప్రామిస్ చేసినావో ఇలా వాళ్ళు ఎంత ఎంత స్పష్టంగా చెప్తారు. ఎందుకే అవమానపడకుండా ఎందుకుంటారు? వాళ్ళకు ఇజ్జత లేదా? వాళ్ళకు మీ రాజకీయ నాయకుల కంటే ఇజ్జత లేదు. మీరు పొద్దున్న లేస్తే అవమానకం తిట్టుకుంటారు, మళ్ళీ భుజాల మీద చేసుకొని ఏ నువ్వు నేను దోస్తని ఇది ఇది అని నడుస్తూనే ఉంటాయి మీకు.
నడుతూనే ఉంటది, నడుతుంది ఇట్లా.
వాళ్ళకి నడుస్తూనే ఉంటాయి. ఏమమ్మా ఎట్లా తిట్టుకుంటారు కూడా ఓరు నాయనో ఇక మీద పడి చచ్చి చంపుతారు కావచ్చు అన్నట్టు దిగుతారు కదా.
అయితే గట్ల అవుతుంది.
గట్లనే చేసుకుంటారు. కానీ పరువుగా బతుకుతున్నటువంటి సర్పంచ్ల కుటుంబాలల్లా అగ్గి పెట్టకండ్రి. మీరు పెడుతున్నావు నువ్వు ఆల్రెడీ. నువ్వు ప్రామిస్ చేసిన వాటికని నేను అడుగుతున్నాం. ఇవాళ గతమైన ఎట్లా ఇయ్యలే, ఆ బీజేపీలోకి ఓసేలేదు. మరి వాళ్ళు ఏం చేస్తున్నారో మాకు అర్థమైతలేదు. కానీ ఇప్పుడు ఉన్నోడు చెప్పనే చెప్పిండు కదా, నువ్వు అధికారంలోకి వచ్చేటప్పుడే చెప్పినావు, మరి గవే అయ్యి. ఈ పార్టీ ఆ పార్టీ ఏ పార్టీ మాకు సంబంధం లేదు భయ్. జనం ఇక్కడ సమస్యలు ఉన్నాయో ఆడికైతే మేము వచ్చి మాట్లాడేది ఉన్నది, అందుకే మాట్లాడుతున్నాం. ఏం చెప్తున్నారు?
మేము దాదాపు అంటే 20 తారీఖు నాడు వచ్చినాం.
కట్ చేసేస్తుంది, గట్టిగా మాట్లాడు.
వచ్చిన తర్వాత సరే ఒక 4-10 రోజులు నువ్వు అన్నారు. తర్వాత మళ్ళా చేసినాక మొన్న మేడం వచ్చింది. ఖచ్చితంగా నువ్వు కాల్ చేయాలి అంటే ఎందుకు మేడం మరి ఇది నడస్తలేదు కదా, ఖచ్చితంగా ఇప్పుడు ఈ స్కూలు బంద్ అయ్యే చాలా రోజులు అవుతుంది. లేదు నువ్వు ఖచ్చితంగా బంద్ చేయాలంటే ఖచ్చితంగా బంద్ చేస్తా కానీ ఖచ్చితంగా పిల్లలు తీసుకురావాలని మేము అంటున్నాం. వాస్తవాన్ని చెప్పాలంటే నేను ఎక్కడ పోయినా DO గారితో కూడా ఫోన్ చేసిన లిఫ్ట్ చేయలేదు. విషయం ఏంటంటే ఎంపీడీఓ గారికి చెప్పిన, కొంతమంది కాంగ్రెస్ లీడర్లు కూడా మాకు అంటే తెలిసిన వాళ్ళు, మనకు పరిచయాలు ఉన్న వాళ్ళని కూడా అడిగిన, అంటే DO చెప్పండి నడవని స్కూల్ అంటే కూడా నువ్వు మంత్రి గారిని అంటున్నావు, నీకు బిల్లులు రావాలంటే బిల్లులు అడగద్దట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా 3,50,000 ఉన్నాయని ఒకరంటారు, 1,70,000 2,30,000 అని ఒకరంటారు. కాగితాలతో పత్రంతో సహాత్తం అక్కన్నపేట మండలంలో అంబేద్కర్ కాడ కూర్చుందాం, మరి ఎవరితో రాండి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా. ఇక్కడ కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షుడు కొంతమంది ఏమంటారు అంటే కొంతమంది అధ్యక్షుడు అంతే.
పార్టీలకు ఏ పార్టీ ఆ పార్టీ వాళ్ళు మాట్లాడితే మాట్లాడుకొని, గవర్నమెంట్ ముఖ్యమంత్రి ఇస్తా అన్నాడు అంతే కదా.
నాకు
ఈ పార్టీ వాళ్ళు మస్తు మాట్లాడతారు, కాగితాలు తీసి ముంగడ పెట్టాలి, అధికారులు రావాలి.
ఖచ్చితంగా మేము ఏమంటున్నామంటే ఎంపీడీఓలు కావచ్చు, మన ఎవరు ఏ ప్రభుత్వం ఉన్నా కానీ సర్పంచ్లన్నా ఊరి కోసం పనిచేస్తారు కాబట్టి మాకు ఏ రకంగానైనా బిల్లులు చెల్లించాలి. వాళ్ళు ఎవరైనా కావచ్చు, అంటే వాళ్ళు వీళ్ళు అని కాకుండా నేను ఏమన్నా ఆ రోజు కూడా వాళ్ళ వీళ్ళు ఏమైనా మాట్లాడలేదు. మాకు వచ్చే బిల్లులు ఉన్నాయి, మీరు రావడానికి మాకు ఇల్లు కూడా శాంక్షన్ లేదు, మాకు తొందరగా శాంక్షన్ చేయాలన్నాం. ఇంకొకటి ఏంటంటే మాకు ఆల్టర్నేట్ గా మాకు మా ఇల్లు అది చేసేదాకా మేము ఉంటామని చెప్పేసి తెల్లలేతే మాకు ఒక అప్పుల కంటే అప్పుల అయినా జర అపాయింట్ అవుతాడు వెనక ముందు అన్నట్టు ఉండగా వీళ్ళ పెద్ద అప్పుల కంటే ఎక్కువైపోయారు.
మత్తు రంది అయిపోయింది,
తెల్లలేత్త అచ్చుడు, తెల్లలేత్త నలుగురు వస్తారు టీచర్లు, మీరు కాల్ చేస్తారా లేరా, మీరు కాల్ చేస్తారా లేరా, ఘోరం ఉన్న పరిస్థితి ఉన్నది.
మత్తు రంది
ఇప్పుడు ఆ టీచర్లు ఇక్కడ పనిచేసేటోళ్ళు కాదు వాళ్ళు.
కాదు వాళ్ళ సార్
మరి ఇప్పుడు కాదు, ఇప్పుడు బడి ఇక్కడ తెరుస్తారట్నా వాళ్ళు వచ్చి.
తెరవరు. ఈ స్కూల్ కు టీచరే లేదు, ఈ స్కూల్ మీద జీతం తీసుకున్న టీచరే లేరు. వాస్తవానికి
విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి ఇన్నావు కదా, బంద్ అయిన బడికి టీచర్లు వస్తురట, ఉన్న దానిలో టీచర్లే లేరు.
ఈ స్కూల్ కు టీచరే లేదు.
రేపు వెళ్తాడు, ఇగో రేపు వెళ్తాడు,
10 సంవత్సరాల అప్పటి మొత్తం క్లోజ్ ఉంటుంది. అది
ఇప్పుడు ఈ బడి, అది బడి అంటే చాలా మంది ఏమనుకుంటారంటే ఓ అన్ని ఎన్ని అర్రాలు ఉన్నాయో అనుకుంటారు.
లేదు హై స్కూల్ అన్నారు ఒక్కటే.
ఒక్కటే అర్ర ఇప్పుడు చూపిస్తాం మీకు. ఆ బడి ఏందో, దాని సక్కదనం ఏందో చూపిస్తాము, దాని కథ ఏందో చూపిస్తాం. కానీ ఒక్కటే అర్ర. పని అటు పోదాం పని అమ్మా.
రేపు వెళ్తాడు. కానీ మరి అన్న రేపు ఆ స్కూల్లో 20 మంది వచ్చి చదవాలి.
ఏదేమైనా
రేపు వెళ్తాడు పొద్దుగాల.
రేపు వెళ్తాడు 20 మందికి. ఇగో అమ్మా,
వెళ్తాడు, ఇగో గీడు ఉంటాడు,
20 మందిని తీస్తారు.
నీ పేరేం పేరు?
ఇగో ఈడు ఉంటాడు.
లచ్చ.
అమ్మా నీ పేరేం పేరు?
ఆయన దొడ్డున్న లచ్చ సందయ్య లచ్చ ఇగో ఈడు ఉంటాడు,
కాదమ్మా నీ పేరేం పేరు? ఇగో సందేహమైన లచ్చవా చెప్తున్నది. నీకు ఏమైనా బుద్ధి జ్ఞానం ఉంటే మీకు గవర్నమెంట్ వాళ్ళు జర ఇనుర్రి నాయన.
ఇగో ఆయన దొడ్డని ఆయన ఉంటాడు.
అమ్మ చెప్తే 20 మందికి పిల్లలు ఉన్నారు, రేపటి నుంచి పాఠాలు చెప్పుండ్రి, మీ ఇప్పుడే రాత్రే కాల్ చేయిస్తామని చెప్తున్నారు.
ఇప్పుడే చెప్పిస్తాం, ఇగో ఈడు ఉంటాడు ఆయన, దొడ్డి ఆయన ఉంటాడు.
ఆ ఇగో ఇది దొడ్డి ఆయనదే, ఈ దొడ్డి ఇగో ఉంది కదా, దీని కింద లేకపోతే సర్పంచ్ అని అందరు నిలబడి అందరం కలిసి గుడిసె ఇస్తాం, ఆయన తనకు గుడిసె ఇస్తాము అని ఉంటారు.
4 రోజులు కట్టం వచ్చినప్పుడు ఎవరైనా ఉంటారు. ఏం చేస్తాం మరి?
రేపటి నుంచి నువ్వు ఇక్కడ నలుగురు ఐదుగురు టీచర్లను పెట్టు, ప్రిన్సిపాల్ను పెట్టు, దానికి టాయిలెట్ కూడా కట్టిపియి. ఇప్పుడు వీళ్ళు కట్టిన వాటికైతే ఎట్లా ఇయ్యలేదు, కట్టిపియి. ఇగో రాత్రి రాత్రే కాల్ చేస్తా అంటారు.
చిన్న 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 పిల్లలు పోతారు.
ఏమమ్మా
మరి హుస్నాబాద్కి ఎందుకు పోతారు? ఇన్ని సార్లు దొడ్డు ఉంటాడు 6 నెలల పాటు. ఏమైతుంది? మన కట్టం వచ్చినప్పుడు ఏ చెట్టు కింద ఉంటారు.
ఇగో లచ్చమ్మ చెప్తున్నది, సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ నువ్వు సినబోయి కూర్చున్నావు ఎందుకమ్మో ఎందుకమ్మో అని పెదమనిషి రాసిపోయిండు. ఆ మోకాళ్ళ మట్టుకు బురదలో దిగబడి ఎద్దోలే వెనుకకు ఒక్కొక్క అడిగేసి నాట్లేసి నాట్లేసి లచ్చుమమ్మో లచ్చుమమ్మో నీ నర్మంతా ఇరిగిందా లచ్చుమమ్మో అని. అగో లచ్చవ్వ సాక్షిగా చెప్తున్నది. ఇప్పుడు నువ్వు బడి తెరిపినైనా రేపే మా ఊళ్ళంతా హుస్నాబాద్ దాకా పోతున్నారు, బాగా ఖర్చు అవుతున్నాయి, మా జేబులు మొత్తం కార్పొరేటర్లు మొత్తం ఖలాస్ చేసి పడేస్తున్నారు. నువ్వు బడి తెరిస్తే అందులో కూడా రేవంత్ రెడ్డి ఉన్నది, ఎలా వాటాలు ఉన్నాయి, లేకపోతే వీళ్ళెందుకు బంద్ చేస్తారు ఈ బళ్ళు?
అదే
అదే.
అందుకని నీ వాటాలు లేవంటే బడి తెరువు. రేపు తెరుస్తావా ఎల్లుండి తెరుస్తావా, నువ్వు ఆ బడి తెరువు. ఇగో నాట్లేసే లచ్చవ్వ చెప్తున్నది నీకు, హితబోధ చేస్తున్నది. నువ్వు ఊకే గద్దర్ అవార్డులు లేకుంటే గద్దర్ పేరు మీద అది గద్దర్ రోల్ మోడలు, గద్దర్ పెద్ద ఉద్యమము, గద్దర్ నాకు స్ఫూర్తి అని ఊకే పొంకనాల మాటలు మాట్లాడతావు కదా. పొంకనాలు కాదు, ఇగో ఇది చెప్తున్నారు కదా, గద్దర్ చెప్పిండు కదా, తెలంగాణలో బడులే లేవు, వర్షం వస్తే బడులు పోతాయని ఇవన్నీ ఉన్నాయి కదా. ఉన్న బడులకు భవంతు లేదు, వానకాలము ఎండాకాలం వారం రోజులు సెలవు దినాలి లెక్కనే ఉన్నది. ఇలా వర్షం పడుతుంది అని చెప్పని సెలవు ఇచ్చి పాడేసిన ఇక్కడ సెలవు అట ఇవాళ తాతీలట, ఇవాళ రేపు ఈ జిల్లాలంతా తాతీలట ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ లేవు, చక్కదనంగా లేవు బడులు, ఇక్కడ గవర్నమెంట్ బడులు చక్కగా లేవు వాటికి అందరికి హాలిడే ఇచ్చి పడేసినావు నువ్వు. వర్షం వస్తలేదు మరి ఇప్పుడైతే మాకైతే వస్తలేదు. అందుకే గద్దరన్న తల్లి లచ్చమ్మ లెక్క ఇగో ఈ లచ్చమ్మ చెప్తున్నది నీకు, హితబోధ చేస్తున్నది, ఊర్లలో బడులు తెరిపి అని చెప్తున్నది. ఏమమ్మా అంతే కదా, ఊర్లలో బడులు తెరిపి ఆర్థిక భారం అవుతున్నది.
అంతే. మరి బండకెళ్ళి వెళ్ళగొట్టినప్పుడు ఆ మంది ఉండాలి కదా మంది.
నీకు నిజంగా గద్దరన్న స్ఫూర్తి కనుక ఉండేది ఉంటే, నీకు ఆ సోయి ఉంటే ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి బడి జరిపి సర్పంచ్ రాత్రి రాత్రి కాల్ చేస్తామని వాళ్ళు చెప్తారు.
చూడటం జరిగింది.
ఇదే గుడిసెలు వచ్చి ఉంటాడు, ఉంటావా?
ఉంటా
ఉంటాడు ఉంటాడు, ఉండకపోతే ఏం చేస్తాడు?
ఇగో రైట్, అది ఖాళీ ఉన్నది కాబట్టి వాళ్ళు ఉన్నారు.
ఆయన స్థలం లేదు.
మా బడి కూడా ఖాళీ ఉంది సార్.
సోయికి రాని రే,
మాది కూడా మబ్బుకుంటది, మొత్తం ఖాళీ ఉంది.
మీది కూడా ఖాళీ ఆ బడి?
మొత్తం ఖాళీ.
అది పెద్ద బడి అది.
అయ్యో పెద్ద బడి అట, తాండాల బడి కూడా ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా.
ఇది పక్కన
నీ బడి ఏం బడి చెప్పు, అది చెప్పు.
మైసమ్మ మీద
విద్యాశాఖ మంత్రి ఆయనే కదా, ముఖ్యమంత్రే కదా, చెప్పు.
మబ్బుకుంట గ్రామ ఆఫీస్ ఉంది. మైసమ్మ గ్రామం కింద అది పడే ఉంది. అందులో ఏం ఉండదు.
మబ్బుకుంటా బడి అట, పెద్ద బడి అట అది,
పెద్దబడి ఓ ఐదారు రూమ్లు ఉండేది.
5-6 రూముల బడి.
ఐదారు రూములు, ఐదు రూములు.
ఇదన్న ఒకటే అర్ర, అది 5-6. టీచర్లు ఎంతమంది ఉన్నారు?
చూసుకో, ఏ ఒక్కరు లేరు సార్.
ఎవరు లేరు.
టీచర్లే లేరా?
2 సంవత్సరాలు ఒక్కరు లేరు.
వాళ్ళ మంది
మా తండ మా తమ్ముడే
పేదోళ్ళు తాండాలలో బతికేటోళ్ళు, తాండాలను
2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాలు అవుతుంది.
2 సంవత్సరాలు అవుతుందట బడి బంద్ అయ్యి.
2 సంవత్సరాలు అయింది.
తాండాలు గ్రామ పంచాయతీలు చేసుడు కాదు, వాళ్లకు సమర్థంగా అన్ని విద్య వైద్యము అన్ని రకాల సదుపాయాలు ఉంటేనే బాగుపడతాయి అవి. నువ్వు తాండాల గ్రామ పంచాయతీ చేస్తున్నావు, బడులు 2 ఏళ్ళు అయితే బడి పని చేసి ఏం చేస్తున్నావా?
అందులో మంచిగా.
ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు చెప్పండి. సోయున్నదా? గత ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక్క రివ్యూ మీటింగ్ పెట్టలే అని ఓ పేద పొంగనాలు కొట్టి బాగా మీటింగులు పెట్టి రివ్యూలు చేస్తున్నాం గంటలు గంటలని. ఓ చదువుకున్న వాళ్ళందరూ ఇప్పుడు నియమడే తిరుగుతున్నారు, పెద్దోళ్ళంతా నియమడే తిరుగుతున్నారు, మొత్తం ఆయన తిట్టిన వాళ్ళంతా ఇప్పుడు నియమడే తిరుగుతున్నారు. యాడ నిద్రపోయారు నాయన మీరంతా? అమెరికాలో లండన్లో టూర్లు పెట్టుకుని ఫ్లైట్లో పోయి తిరుగుడు గది కాదు రా, పల్లెలలో ఏమైతే చూసిపోదు రా, ఇక్కడ రా. ఇగో ఈ తాండాలా చెప్తున్నారు వీళ్ళు చెప్తున్నారు కదా, దా వాళ్ళ అవద్దని చెప్తే నువ్వు వచ్చి చూసుకుందురా. అందుకని ఉట్టిగా ఆడ కూర్చొని స్టేజ్ల మీద ఓ బాగా నీతివంతమైన మాటలు మాట్లాడు కాదు, ఆచరణలో ఉండాలి. నువ్వు ఆచరణలో చేస్తలేవు.
జూమ్ చేసుకో.
ఆ బడి చూపిర్రాది బేగంపేట పబ్లిక్ స్కూలా లేకపోతే పెద్ద ప్యాలెస్ ఇది? రేవంత్ రెడ్డి ఒకసారి చూడు నాయన, విద్యాశాఖ మంత్రి, ముఖ్యమంత్రి. ఇది ఒక్క అర్రా ఇది ఉన్నది, వాన పడుతుంది ఇప్పుడు ఇక్కడ. యాడికి పోవాలి? మీ అధికారులు వచ్చి ఇల్లు ఖాళీ చేయమని చెప్తున్నారట. యాడికి పోవాలి ఇప్పుడు? ఈ సర్పంచ్ ఏడికి పోవాలి? ఇలా కుటుంబం ఎక్కడికి పోవాలి? పిల్లలు ఎక్కడికి పోవాలి? ఈ వానలు నడుచుకుంటే ఎక్కడికి పోవాలి చెప్పు. ఇది ఖాళీ చేయాలంటే పోనీ బడి నడుస్తుందంటే బడి కూడా నడుస్తలేదు. అమ్మ దీని మీద ఏమైనా మాట్లాడతారా? మాట్లాడండి, ఇప్పుడు మాట్లాడండి,
ఇప్పుడు మేము దాదాపుగా పోయిన నెల 26 తారీఖు వచ్చినాం.
గట్టిగా మాట్లాడు.
వచ్చిన సుంది మాకు టార్చరే. ఏమన్నంటే మూతపడ్డ స్కూల్ కాల్ చేయి కాల్ చేయని నలుగురు టీచర్ రోజు 2 రోజులకు ఒకసారి 3 రోజులకు వచ్చి రావడం జరుగుతుంది. ఈ వర్షంలో పోయి మేము ముగ్గురు పిల్లలు తీసుకొని పోయి ఎక్కడ ఉంటాం? మరి మాకు ఇల్లు ఆ పాత బకాయిలు ఇవ్వండి, ఖచ్చితంగా కాల్ చేస్తాం. మాకు వచ్చే 10 లక్షల బిల్లు ఉందో మాకు ఇవ్వండి, వెంటనే నేను కాల్ చేస్తా. ఎందుకంటే ఈ ఆదేశాలు తెలియదా? ఎంపీడీఓకి తెలియదా? వీళ్ళందరూ తెలియదా? అధికారులను ఉన్నారు కదా, అధికారులు మేము గవర్నమెంట్ బిల్డింగ్ కాల్ చేయి, గవర్నమెంట్ అంటే గవర్నమెంట్గా పనిచేసినాం, గవర్నమెంట్ స్కూలే మా ప్రాఫిట్ అదే ఉన్న మీ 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 ఇంటికంచెలు తెచ్చి ఇయ్యలే కదా. మా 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 ప్రజల కోసం మా పిల్లల కోసం స్కూల్ తాగట్టిరు. ఆ స్కూల్ మూతపడ్డది కాబట్టి మేము అలా ఉంటాను. ఖచ్చితంగా చెప్తాను, ఈ కార్డుకి వెళ్ళినా మా జోలికి వచ్చి మాకు ఆల్టర్నేట్ గా మాకు ఆల్టర్నేట్ గా మాకు అది చేసేదాకా, మాకు ఇల్లు కట్టేదాకా మేము ఇలానే ఉంటాం.
స్కూల్ నువ్వు ఆగు ఆగు, ఒకటి ఒకటి గవర్నమెంట్ ఆగాలి. ఏం చెప్తావు? ఏయ్ ఏం చెప్తావు? జాగా మందావు, స్కూల్ నాది, జాగా నాది.
అంటే అది విషయం.
ఇదే కదమ్మా ఇల్లు, ఈ కూలిన ఇల్లు. ఇల్లు అంటే అయితే బంగ్లా అనుకోగల చూసేటోళ్ళు. అబ్బా బంగ్లా కాదు, ఇదే కదా మొన్న మనం మాట్లాడింది ఇదే కదా, ఇదే కదా. మరి అలా కాల్ చేసి ఏడు ఉండాలి మరి చెప్పు. అధికారులు బాగా మీకు బాగా జోష్ ఉన్నది, వీళ్ళని ఇల్లు కాల్ చెప్పాలని బాగా జోష్ ఉన్నది. మరి ఎవరు చెప్తుర్రో మీరు? మరి యాడికెళ్ళి మీకు ఆర్డర్స్ వచ్చినాయో తెలియదు కానీ ఇగో ఇదే ఇది ఇల్లు కనబడుతుందా ఏమన్నా? ఆ రూమ్కి వెళ్ళి తీసేస్తాం. మరి వీళ్ళు యాడు ఉండాలి? బాగా అందులో ఉండొద్దు అది అని బాగా మాట్లాడుతున్నారట కదా. ఏ కానూన్ ప్రకారంగానే చెప్పాలి మరి. 10 లక్షల రూపాయలు మరి ఏ కానూన్ ప్రకారంగా వీళ్ళకి వచ్చేటి ఎందుకు ఇప్పటిదాకా బిల్లు ఎందుకు శాంక్షన్ అయితే లేవో చెప్పాలి మరి.
మరి ఇప్పుడు ఆడుంటున్నావు కదా, చూపిద్దాం అసలు బంద్ అయిన బడి ఇదే కదమ్మా. ఇప్పుడు మొన్న
పోతే వాతి
పెద్ద మనిషి ఉన్నాడు, ఏం కాదు, నువ్వేం
లవణ్య భయపడకు.
మనం కాల్ చేసేది ఏం లేదు, వాళ్ళు ఎట్లా చేస్తారో చూద్దాం అంతే.
అమ్మా అమ్మ అయ్యో ఖాళీ ఎప్పుడు చేయాలంటే మేమే వచ్చేట గుడిసేస్తాం ఇక మీకు.
ఇల్లు కాల్ చేస్తే నేను ఇల్లు ఇస్తాను.
అది మొత్తం నేను తెలంగాణ మొత్తం పోస్టర్లు వేసి తిప్పుతా నేను. ఒకవేళ ఆయన అట్లనే కనుక చేసిండు అనుకో,
ఈడే ఆగు, ఈడ ఇల్లు కాల్ చేస్తారా?
అన్న
నేను ఇల్లు ఇస్తాను.
పెద్ద మనిషి చూడు, ఏ లే మంచి మాట చెప్తున్నానే.
అన్న ఒక్క నిమిషం అన్న మాట.
అన్న ఇల్లు ఉన్నది ఈయనే జాగిస్తాడు.
సరే ఏ అడుగుతావే నువ్వే అడుగుతావు కానీ పాపం చూడు ఎంత దయాగుణం చూడు. పల్లెల పామరుడు పౌరుడు చెప్తున్నాడు, అగో మా ఇస్తాం రా, నీకెట్లా మీకెట్లా హోష్ వస్తలేదా నాకు అర్థమైతలేదు, మీకెట్లా బుద్ధి లేదా నాకు అర్థం.
నేనుండే గెలిపించిన
అమ్మా మీరు దయచేసి ఏం చేసుకోకండి ప్లీజ్, ప్లీజ్ ప్లీజ్, మీరు ఏం చేసుకోకండి.
మనం కాల్ చేసేది లేదు వాళ్ళు అంతే అంతే అంతే.
బడి ఓపెన్ కావాలి ఒకవేళ చేసేది ఉంటే, అది చెప్పేసినాం కదా ఆల్రెడీ.
ఎవరు చేస్తామంట?
సరే బా.
టీచర్లు.
వీళ్ళ బాధ చూస్తే ఇక్కడ కదలబుద్ధి అయితే లేదా, ఆ అధికారి ఎవడొస్తాడో వచ్చినాక వాళ్ళతో మాట్లాడిపోదాం అనిపిస్తుంది అసలు. వీళ్ళకి ఆర్డర్లు ఎవరు ఇస్తారో తెలియదు కానీ ఏం జరిగినా కానీ రేవంత్ రెడ్డి నువ్వైతే బాధ్యుని అవుతావు దీంట్లో. దేశానికి రాష్ట్రపతి ఎట్లనో గ్రామానికి గ్రామ సర్పంచ్ అంత అట్లా. దేశానికి రాష్ట్రపతి ఒకవేళ వీళ్ళు ఏం జరగకూడదేమో జరిగితే, ఎందుకంటే అమ్మ మీకు కూడా చెప్తున్నా, మీరు రోజు గొడవ పడుతున్నారని చెప్తుంది ఇంతకుముందు ఆడ లచ్చమ్మకి చెప్పింది, మీరు గొడవ పడకుర్రి. ఏదైనా ఆవేశాలకు పోయి మీరైనా ఆత్మహత్య సైడ్ పోయినసారి కూడా అదే చెప్పినా, ఇప్పుడు నాకు ఆ భయంతోనే వచ్చిన ఈడిదాకా మేము ఉన్నాం మీ తరపుకెళ్ళి కొట్లాడేందుకు. సర్పంచ్లు అందరూ ఇక్కడ ఉన్నారు, వీళ్ళందరూ నలుగురికి నలుగురు సర్పంచ్లు వీళ్ళు. మొత్తం రాష్ట్రం ఒకటి చేద్దాం, మీకు అందరికీ న్యాయం అయ్యేటట్టు చేద్దాం, కొట్లాడదాం. ఇది మంచిది కాదు, అరిష్టం ఇది. రాష్ట్రపతి ఆత్మహత్య చేసుకున్నట్టు రేపు పొద్దుగాల తన కనుక సర్పంచ్ గారు ఏమన్నా చేసుకుంటే మాత్రం నువ్వు చేసుకోవద్దు, ఎట్టి పరిస్థితి చేసుకోవద్దు, అటువంటి దానికి మీరు పోకండి, పిల్లలు ఉన్నారు. మీరు ఈ బాధలలో ఒత్తిడిలో ఏమైనా జరగకూడని జరిగితే రేవంత్ రెడ్డి చెప్తున్నా, నిన్ను మాత్రం వదిలిపెట్టాం, ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టాం. నువ్వు ఈ సమస్యను వెంటనే దీని తీవ్రతను నువ్వు గమనించి నువ్వు ఇమ్మీడియట్గా వీళ్ళ బిల్లులు మొత్తం సర్పంచ్ల బిల్లులు అందరి పరిస్థితి ఇట్లనే ఉన్నది. మేము పోతున్నాం, అన్ని ఇళ్లకు మేము అందకపోవచ్చు, కానీ పోయిన కాడికి పోతున్నాము, వస్తాం, మీ తరఫుకెళ్ళి మేము కొట్లాడతాం. ఇలా ఈ వర్షంలో కూడా ఇక్కడ కూర్చున్నాం, పొద్దుటి సంతి ఇక్కడ కూర్చున్నాం, ఇంకేడికంటే ఆడికి పోతాం, ఏడికంటే ఆడికి వస్తాం, మీ గురించి కొట్లాడతాం. కానీ ఏ సర్పంచ్ ఇక్కడ నుంచి ఆత్మహత్య చేసుకున్నా నీ బొమ్మ దానికి పెట్టి రేవంత్ రెడ్డి నువ్వు రాజకీయాల్లో ఉన్న రోజులు నీ ఎంబడబడతాం, గుర్తుపెట్టుకో. నీ బొమ్మకు ఆ ఉరేసుకున్నారా చచ్చిపోయిన శవాలకు పక్కకు పెట్టి మేము మొత్తం తెలంగాణ అంతా తిప్పకపోతే దేశం మొత్తం తిప్పకపోతే చూడు మరి. ఒక్క ఆత్మహత్య కూడా జరగొద్దు తెలంగాణ రైతులది కావచ్చు, సర్పంచ్లది ముఖ్యంగా ఒక్క ఆత్మహత్య కూడా జరగొద్దు. మళ్ళా చెప్తున్నా, దేశానికి రాష్ట్రపతి ఎట్లనో ఊరికి సర్పంచ్ అట్లా రాష్ట్రపతి ఆత్మహత్య చేసుకున్నట్టే. కనుక వెంటనే నువ్వు ఇమ్మీడియట్ గా వీళ్ళ బిల్లులు మొత్తం అవసరమైతే మిత్తిలతో సహా కాపాడు. పెద్ద బర్డెన్ కాదు ఇది, పెద్ద పెద్ద ఉన్నోళ్ళకి ఇస్తున్నావు కదా, బర్డెన్ కాదు ఇది. ఒకవేళ జరగకూడదు ఏ కుటుంబంలో జరిగినా నీ బొమ్మలు చూసి గుర్తుపెట్టుకో. నువ్వు అనుకుంటున్నావు పోలీసు వాళ్ళు గిలీసు వాళ్ళు, నువ్వే పోలీస్ మంత్రివి కదా, నీ పోలీస్ మంత్రితో నువ్వు ఏదో చేయాలని నేను అనుకునేవు, మొత్తం నువ్వు వాక్కును మాత్రం ఎవరు ఆపే సవాలే లేదు. బయటికి పోతాం మొత్తం అంతా తెలంగాణ మొత్తం నువ్వేందో, నీ సంగతి ఏందో, నీ జూటా మాటలు ఏంటియో, నీ అబద్ధాలు ఏంటియో, రాజ్యాంగం బుక్కు నీ రాహుల్ గాంధీ చేతులు పట్టుకొని తిరుగుతుండు కదా, రాజ్యాంగం బుక్కు చేతులు పట్టుకొని తిరుగుడు కాదు, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులతోటి వీళ్ళు ఏదైతే అయినరో ఆ గౌరవం వాళ్ళకి రావాలి, వస్తలేదు కాబట్టి కడుపు గాలి ఇంకా తెలంగాణలో ఆత్మహత్యలు చూడొద్దనే ఆలోచనతోని శవాలై ఊరేగుతున్నారమ్మా సర్పంచులు, నడి సేన్లలో సమాధులైనరమ్మా సర్పంచ్ కుటుంబాలు అనేటట్టుగా భవిష్యత్తులో ఉండకుండా ఉండాలనంటే వెంటనే దీన్ని దీర్ఘంగా ఆలోచించి దీన్ని ఇక్కడనే క్లోజ్ చేయండి, పంతాలకు పోకండి. ఈ పార్టీ ఆ పార్టీ ఏ నా కాన్స్టిట్యున్సీలో ఎవడేం చేస్తాడు అని ఎమ్మెల్యేలు మంత్రులు మీరు అట్లా జిద్దుకు పోయినారనుకో జనం లోపల మీరు బద్నాం అవుతారు, జాగ్రత్త అని చెప్పదలుచుకున్నాం అంతేనే. ఏందే మీ అందరు మాట అంతే కదా, సర్పంచ్ అందరూ ఒకటే కదా, ఊరు మొత్తం అట్లనే ఉన్నది, వీళ్ళు నలుగురు సర్పంచ్ అట్లే ఉన్నారు, అందరికి వాళ్ళ బిల్లులు మాత్రం రావాల్సిన అవసరం లేదు.
ఓకే. ఓకే. ఓకే.
అమ్మా మీరు జర సాకల ఐలమ్మలు సమ్మక్క సారక్కలను ఇప్పటిదాకా దేవతల కాడ ఉండొచ్చినాం, పోషమ్మ మైసమ్మ కట్టమైసమ్మ దుర్గమ్మ దేవతల ప్రతిరూపాలుగా మీరు ఉండాలి. కొట్లాడదాం, మీరు కొట్లాడదాం, కొట్లాడి మీ బిల్లులు సాధించుకుందాం అంతనే. కానీ మీరు ఆ దిక్కే పోకండి, మీరు కూడా జర పంచాయతీ పెట్టుకోకూడదు జర. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు
జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జోహార్ జోహార్.
సాధిద్దాం సర్పంచ్ల హక్కులను, సాధిద్దాం సర్పంచ్ల
సాధిద్దాం సాధిద్దాం
సాధిద్దాం.
బిల్లులను,
సాధిద్దాం సాధిద్దాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
మాకు ఇచ్చేసి మాకేంటంటే ఇల్లు శాంక్షన్ అయిందన్నారు. సరే ఇల్లు శాంక్షన్ అయిన సంగతి సరే మేము వచ్చినప్పుడు అది చేస్తాం. మా పాత బాకీలు చెల్లించి అప్పటిదాకా ఇప్పుడు ప్రభుత్వాలు ఏదైనా ఉంటే ఆల్టర్నేటివ్ ఎవడైనా ఇల్లు కూలిపోతున్నాం, ఇల్లు కూలిపోతున్నా ఏమన్నా గ్రామ పంచాయతీ అంగన్వాడీ చిన్న స్కూల్ ఉంటేనే వాళ్ళని మూతపడ్డ స్కూల్ ఉంటే ఉండని అంటారు. కాకపోతే కక్షపూర్తిగా మమ్మల్ని ఎందుకు ఖాళీ ఏమని ఇబ్బంది పెడతారో మాకు అర్థమవుతుంది. అంటే ఊరి ప్రజల మీద సేవ చేస్తున్నావే, 5 ఏళ్ళు సేవ చేసి 5 ఏళ్ళు మా అనుభవం చేసుకొని మా ఇబ్బందులు వాడి కింద మీద వాడుకుంటే రోడ్లు కావచ్చు ప్రతి ఒక్క అభివృద్ధిలో మేము ముందున్నాం. కానీ ఖచ్చితంగా మీరు ఖాళీ చేయాలని అంటే మాకు అప్పుల ఇచ్చిన వాళ్ళ అప్పుల ఇప్పుడు ఇవాళ రేపు ఇతరుది వాళ్ళు బిల్లులు వచ్చినాక ఇస్తారు అనుకుంటారు, కానీ వీళ్ళు పెద్ద అప్పుల కంటే ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే మా పరిస్థితి ఏంటంటే ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఉంది వీళ్ళు కాబట్టి. అంటే ఆత్మగౌరవం నమ్ముకోలేక ఇది ఇంత మాకు బిల్లులు వచ్చేటివి ఉన్నాయి, మాకు ఉండడానికి చోటు లేక 5 ఏళ్ళు మేము చేస్తే అన్న ఉద్దేశం కొద్ది బాధ కొద్దిగా ఉంది. కానీ ఇది తక్షణమే ఇట్లాంటి ఎందుకంటే DO దృష్టి కూడా ఉన్నదట, వీళ్ళు DO గారు కానీ ఎవరు కానీ మాకు ఆల్టర్నేట్గా మాకు కొంచెం మేము చేసుకునే దాకా ఆల్టర్నేట్గా మేము ఉంటాం. ఎందుకంటే మూత పడ్డదాని కోసం మేము ఒక రూమ్లో ఉన్నందుకే మమ్మల్ని ఇంత ఊరు బయటకు వెళ్ళినట్టు చేస్తారు. అది ఎందుకైనా దాన్ని ఏదైనా దృష్టిలో పెట్టి మాకు ఖచ్చితంగా న్యాయం జరగాలని మేము కోరుకుంటూ.